జగన్ మామ.
అమ్మా తల్లి, మన ప్రభుత్వంలో మనం ఏడిపించిన ప్రజలు ఉన్నారు కానీ మన కోసం ఏడ్చేటువంటి ప్రజలు ఎక్కడ లేరు.
జగన్ మామ, జగన్ మామ దగ్గర నుంచి చూస్తే భయం వేస్తుంది.
ఏడవద్దమ్మా, నా దగ్గరకు వచ్చిన తర్వాత ఎందుకు ఏడుస్తావు? అమ్మా తల్లి,
మామ నువ్వు ప్యాలెస్లో ఉంటా కానీ బ్రష్ చేసుకుంటే బాగుండు.
ఒక ముద్దుతో మొత్తం తెలిసిపోయినట్టుంది. దొంగ, ఏడవద్దు, ఈ మామయ్య ఉన్నాడు.
నాకేం తెలుసు, 5 రూపీస్ ఇచ్చి ఏడమన్నారు.
ఇలా పబ్లిక్లో చెప్పకూడదమ్మా 5 రూపాయల గురించి. నేను మళ్ళీ ఇంకో పేటిఎం చేస్తాను కదా.
ఇప్పుడు జగనన్న కోసం పెర్ఫార్మెన్స్ చేసిన, సారీ ఏడ్చిన పాపను ఇంటర్వ్యూ చేద్దాం. పాప చెప్పమ్మా,
అన్నున్నప్పుడు మాకు 15,000 ఇచ్చేవాడు. ఇప్పుడు స్కూల్ ఫీజు కట్టడానికి కష్టం అవుతుంది, తినడానికి కూడా లేదు.
ఏ స్కూల్ అమ్మా నీది?
సరస్వతి భారతి స్కూల్.
ఆ స్కూల్ అయితే దాదాపు 1,00,000 రూపాయలు అవుద్ది కదా ఫీజు.
అవుతాయి, పెద్ద విషయం ఏముంది 1,00,000 రూపాయలు. మా నాన్నకు పెట్రోల్ బంక్ ఉంది, గోల్డ్ షాప్ కూడా ఉంది.
పెట్రోల్ బంకులు ఉండి బంగారు షాపులు ఉండి కూడా స్కూల్ ఫీజు కట్టుకోలేని పరిస్థితి పాపది.
అయ్యా చెప్పేసానే అంకుల్కి.
గ్రేట్ అమ్మా నువ్వు. జై పేటియం పాప.